కొత్తిమీర నోటి అల్సర్ చికిత్సలో ఉపయోగపడుతుంది. ఇది స్కిన్ ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తుంది, బ్లడ్ ప్రెషర్ను తగ్గిస్తుంది. కొత్తిమీర రసం శరీర విషాల నుంచి విజయవంతంగా నిర్మూలిస్తుంది. కాలేయం, మూత్రపిండాల పనితీరును మెరుగుపరుస్తుంది. జీర్ణక్రియకు తోడ్పడుతుంది. గ్యాస్ కానీ, ఆసిడిటీ కానీ, మలబద్ధకంలను ఈ కొత్తిమీర అనేది నివారించడం అనేది జరుగుతుంది. మన శరీరంలో రక్తంలో ఉండేటువంటి చక్కెర స్థాయిలను కూడా తగ్గిస్తుంది. మధుమేహాన్ని కూడా నియంత్రణ అనేది చేస్తుంది ఈ కొత్తిమీర. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అదేవిధంగా కొలెస్ట్రాల్ స్థాయిలను సమతుల్యం అనేది చేస్తుంది ఈ కొత్తిమీర. కొత్తిమీర చర్మాన్ని మెరిసేలా చేస్తుంది. జుట్టు ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది అని ఈ కొత్తిమీర. కొత్తిమీరలో కొన్ని విటమిన్లు కూడా ఉంటాయి. ముఖ్యంగా ఏ విటమిన్ ఉంటుంది, సి విటమిన్ ఉంటుంది, కే విటమిన్ అనేది ఈ కొత్తిమీరలో ఉండటం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇదే కొత్తిమీరలో కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, పొటాషియం ఉంటుంది. మొదలైన పోషక పదార్థాలన్నీ కూడా ఈ కొత్తిమీరలో ఉండటం అనేది కూడా జరుగుతుంది. అదేవిధంగా ఇనుము కూడా ఈ కొత్తిమీరలో ఉండటం అనేది జరుగుతుంది. ఈ కొత్తిమీరని శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దీంట్లో ఒక మిక్సీలో వేసేసి ఒక అర గ్లాసు నీళ్లు పోసేసి మిక్సీలో గ్రైండ్ చేసి తర్వాత కూడా మళ్ళీ ఈ కొత్తిమీరలో మళ్ళీ కొద్దిగా నీళ్లు కాలేసి మనం పొరగడుపున కానీ వాడినట్టయితే, అదిగా పొరగడుపున ఎంత వాడాలంటే 100 నుంచి 200 గ్రాములు మిల్లీ లీటర్లు తాగితే ఈ విధంగా భోజనానికి ముందు ఒక గంట ముందు వాడితే మన ఆరోగ్యకరంగా ఉంటాం. ఈ కొత్తిమీర అనేది ఈ విధంగా మన ఆరోగ్యాన్ని ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా కొత్తిమీర కషాయాన్ని వారంలో 2 సార్లు వాడితే మనకి కొన్ని రకాల వ్యాధులు అనేది రాదు. ముఖ్యంగా గర్భవతులు కానీ కిడ్నీ సమస్యలు ఉండేవారు వైద్యుల సలహా పాటించి తీసుకోవడం మంచిది. కొత్తిమీర ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలు అనేది కలిగించడం అనేది జరుగుతుంది. మెయిన్గా ఏమంటే జీర్ణశక్తిని పెంచుతుంది, రక్తపోటును నియంత్రిస్తుంది, మధుమేహాన్ని నియంత్రిస్తుంది, చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అదేవిధంగా మన మెదడుకి ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది ఈ కొత్తిమీర.
ఈ కొత్తిమీరను ప్రతిరోజు ఆహారంలో చేర్చడం వలన మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అదేవిధంగా అలర్జీ సమస్యలు ఉండేవారు కానీ, ప్రత్యేక ఆరోగ్య పరిస్థితులు ఉండేవారు కానీ, మీరు కొత్తిమీరని తీసుకోవాలంటే ఒక వైద్యుల సలహా తీసుకొని ఈ కొత్తిమీరని వాడండి. ఈ కొత్తిమీర అనేది రోజుకి 10 నుంచి 15 గ్రాములు తీసుకుంటే మన ఆరోగ్యానికి మంచిది. కొత్తిమీర గింజల పొడిని రోజుకు ఒకసారి లేదా 2 సార్లు తేనెతో కలిపి తినడం వలన కూడా మనకు అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు అనేది కలగటం అనేది జరుగుతుంది. డయాబెటీస్ ఉన్నవారికి చాలా ఉపయోగం ఈ కొత్తిమీర అనేది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గిస్తుంది, ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచడం అనేది జరుగుతుంది. ఇన్సులిన్ స్థాయిలను ప్రేరేపించి మన శరీరంలో గ్లూకోజ్ వాడకాన్ని మెరుగుపరుస్తుంది. యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లామేటరీ లక్షణాలతో కిడ్నీ మరియు గుండె ఆరోగ్యానికి మద్దతు అనేది ఇస్తుంది ఈ కొత్తిమీర. కొత్తిమీర అనేది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అంటే ఒక చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడం అనేది ఈ కొత్తిమీర అనేది చేస్తుంది. కాబట్టి మన ఆరోగ్యకరంగా ఉండాలంటే ప్రతిరోజు ఈ కొత్తిమీరని మనం వాడాలి. చూడండి బాగా కొత్తిమీర, ఈ కొత్తిమీరని. కాబట్టి మరొక ఎపిసోడ్లో మనందరూ ఒకటవుదాం. నమస్కారం.